కార్యక్రమమైన ఖమ్మం పట్టణం గతంలో ఇది చిన్న పంచాయతీ, నాలుగు వేల మంది జనాభాతోటి ఉండేది. అప్పుడు మనం వరంగల్ జిల్లాలో ఉండేవాళ్ళం. ఇప్పుడు మీరు చూశారు, నాలుగు లక్షల మందికి చేరింది. దానికి తగ్గట్టుగా మనం రహదారులు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, మౌలిక వసతులు కల్పించుకోలేకపోతే మన పిల్లలకి భవిష్యత్ తరాలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీ మీ డివిజన్లలో మీరే ఏ రహదారి ఎడల్పు చేసుకోవాలి, ఏ డ్రైన్ని మనం నిర్మాణం చేసుకోవాలి, ఎక్కడ పరిశుభ్రంగా ఖాళీ స్థలాలను ఏ రకంగా పెట్టుకోవాలి, ఖమ్మం పట్టణంలో ఎక్కడ ఏ మొక్కలు పెట్టుకుంటే అందంగా ఉంటాయి, మన ఆరోగ్యానికి మన భవిష్యత్తుకి మంచిగా ఉంటుంది, ఏ డివిజన్కి ఆ డివిజన్ మీరు రివ్యూ చేసుకొని పనిచేసేటటువంటి అధికారులు అభిషేక్ గారు వారి సిబ్బంది ఉన్నారు. కాబట్టి వాళ్ళతోటి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే ఖమ్మం పట్టణం యొక్క సౌకర్యాన్ని, అందాలని చూసి పక్క మున్సిపాలిటీలు కూడా మేము ఖమ్మం పట్టణంలో ఉండాలి, ఖమ్మం పట్టణంలో రోడ్లు కానీ, లైటింగ్ కానీ, మంచినీళ్ళు కానీ, విద్యా వైద్య సౌకర్యాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఇల్లు కట్టుకొని ఉండాలంటే మేము ఖమ్మంలో ఉండాలనుకునేటట్టుగా ఉండాలి. ఎందుకంటే ప్రసన్న చెప్పినట్లుగా మంచి వాతావరణం ఉండాలి, శాంతి భద్రతలు మంచిగా ఉండాలి, అదేవిధంగా పరిసరాలు మంచి మంచిగా ఉండాలి, అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి జీవితాలు ఉండాలి. ఎవరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా అందరం ఆనందంగా బతికేటటువంటి ఆరోగ్యవంతమైనటువంటి సమాజంలో మనం ఉంటే కక్షలకి, కార్పణ్యాలకి, అదిరింపులకి, బెదిరింపులకి ఏమాత్రం అవకాశం లేకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ సుఖంగా సౌఖ్యంగా బతకటమే ముఖ్యం. ఇప్పుడు పోలీసు వాళ్ళు నా మీద గొడవ, అసలుకి నీతోటి మాకు పని లేకుండా పోయింది, మాతోటి నీకు పని లేకుండా పోయింది, మాకు రోజుకి ముప్పై నలభై కేసులు వచ్చాయి, ఇప్పుడు అసలు కేసే రావట్లేదు అని చెప్పి నా మీద గుస్సా ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఎంత కోప్పడ్డా.